దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వకృపామయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియా సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవాదేవుడు సర్వకృపామయుడైన దేవుడు సంవత్సరం అంతా మనల్ని కాచాడు. సంవత్సరమునకు ఒక్కసారి జరిగించే ఈ క్రిస్మస్ ఆరాధనలో మనందరము కూడా దేవదేవుని మనసారా ఆరాధిద్దాం. డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతున్న క్రిస్మస్ ఆరాధనలో ప్రభుని మహింపరిచి ఘనపరిచి ఆయనకు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందండి. మేము జరిపిస్తున్న క్రిస్మస్ ఆరాధనలు డిసెంబర్ ఒకటో తారీఖున ఒమేగా స్వరం చర్చి నందు క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు త్రియేక దేవుని ఆరాధన జరుగుతుంది. రండి, దేవదేవుని మహింపరచండి. సంవత్సరంకు ఒక్కసారి జరిగించే అన్యజనుల మధ్యన జరిగే ఈ క్రిస్మస్ ఆరాధనలకు మీ ఆత్మీయ ఆర్థిక సహకారం అందించండి. దేవాది దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను మీరు పంపించండి. ప్రభు యొక్క నామానికి మహిమకరంగా మీకు ఆశీర్వాదకరంగా ముందుకు సాగండి. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో ఉండుగాక. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. యెషయా గ్రంథం అరవై మూడు తొమ్మిది. ప్రియులారా, యేసు బాధ నొందెను. ఈ లోకంలో మనం చూస్తే ధనమును పంచుకుంటకు వెయ్యి మంది పరిగెత్తుకుని వచ్చేదిరు, కానీ దారిద్ర్యం పంచుకుంటకు ఎవ్వరూ రారు. ఒకడు ఉన్నత స్థితిలో ఉండగా ఆయన మా బంధువు, మావాడు అని చెప్పుకుందరు, కానీ ఒకడు దీన స్థితిలో ఉన్నప్పుడు ఎవరునూ పట్టించుకొనరు. ఇది లోకం యొక్క తీరు. అయితే మన ప్రభు మనతో కూడా బాధను అనుభవించువాడినై ఉన్నాడు. మనలను యథార్థంగా గ్రహించి అన్ని పరిస్థితుల్లోనూ నీతి మార్గంలో నడిపించగల సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు ఆయనే. షద్రమేష అబేద్నెగో అను వారు బాధను ఎదుర్కొన్నప్పుడు, అగ్నిగుండములో వేయబడినప్పుడు ఆయన వారిని విడిచిపెట్టలేదు. అగ్నిగుండములో వారితో కూడా సంచరించిన మహిమాస్వరూపుడు. ముగ్గురితో కూడా నాలుగో వ్యక్తి అగ్నిగుండంలో నడిచాడు. రాజుకు నెబుకద్నెజరు నాలుగో వాని రూపం దేవదూతల రూపం పోలిందని సాక్ష్యమిస్తున్నాడు. దానియేలు సింహగృహంలో వేయబడినప్పుడు దేవుడు అతను విడిచిపెట్టలేదు. ఆయన దానియేలుతో కూడా నిన్న మహిమాస్వరూపుడు. సింహములు అతనికి హాని కూడా చేయకుండా వాటి నోళ్లను మూంచిన సర్వాధికారి అయిన దేవుడు. మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడని ఆయన సెలవిస్తున్న సర్వాధికారి అయిన దేవుడు, సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు. జీవముగల దేవదేవుని బిడ్డ మనుషుని అతని నీడను వెంబడించున్న ప్రకారం ప్రభు మనతో కూడా యుగ సమాప్తి వరకు ఉన్నాడు.
ముఖ్యంగా మనం బాధపడుచున్నప్పుడు ఆ మహిమాస్వరూపుడైన దేవుడు ఆయన కూడా మనతో బాధపడుచున్న సర్వాధికారి అయిన దేవుడైన మనకు దగ్గరగా వచ్చి కేడముగాను బలమైన కోటి కోటగాను మనలను కౌగిలించుకొనుచున్న మహిమాస్వరూపుడు. రాజుగా అభిషేకించబడినను దావీదునకు రాజ్యభారం లభించలేదు. రాజుకు సౌలు దావీదు ప్రాణము కొరకు ఆయనను వెంటాడాడు. మరణమునకును దావీదునకును ఒక అడుగు దూరం మాత్రమే ఉన్నది. అయినను దేవుడు అతనికి ఆశ్రయమును దుర్గముగా ఉండి రక్షించిన మహిమాస్వరూపుడు. నేడు దేవదేవుని బిడ్డ నిన్ను రక్షించగల గొప్ప దేవుడే. యెషయా ప్రవచన ప్రకారం యేసు బాధింపబడిన వానుగాను శ్రమనొందిన వానుగాను ఎంచబడ్డాడు. ఆయన నలగొట్టబడెను గనుక బాధ శ్రమ నలగొట్టబడిన స్థితిలో ఉన్న వారికి ఆయన తోడుగా ఉన్నాడు. తాను శోధించబడిన శ్రమ ఉందని గనక శోధించబడే వారికి సహాయం చేయగలవాడై ఆ మహిమాస్వరూపుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎటుపోయినను శ్రమించున్నప్పుడు ఇరికింపబడిన వారం కాము, అపాయంలో ఉన్నను కేవలం ఉపాయం లేని వారం కాము. మన దేవుడు సమస్త విషయంలో సంపూర్ణమైన కార్యం జరిగించి విజయవంతన మేలు దయచేసి ఘనమైన సుందరమైన ప్రతి కార్యం నీ జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. అధైర్యపడక ధైర్యంగా మనసారా ప్రభుని స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆయన యొక్క కృపలో నింపడండి. ఈ మంచి రోజుల్లో, ఈ మహోన్నతమైన దినాల్లో మీ హృదయాలెత్తి, మీ ఆలోచనలెత్తి, మీ తలంపులెత్తి దేవాదేవుని మనస్ఫూర్తిగా స్తుతించండి, మహిమపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవునికి స్తుతి స్తుతి ఆలాపన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడికి మహిమకరంగా జీవించండి. దేవుని కృప నేడు మీతో నిల్చునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన ప్రియపరమ తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, శ్రీమంతుడా, నీకు స్తోత్రాలు దేవా. మా ఎడల మీరు చూపిన కృపకై ఏమిచ్చి మీ రుణం తీర్చగలదు? ఇదిగో మీరిచ్చిన రక్షణానందం బట్టి స్తోత్రాలు దేవా. మా హృదయాలెత్తి, మా ఆలోచనలెత్తి నిన్ను స్తుతించి మహింపరిచి ప్రార్థిస్తున్నా. బిడ్డలందరి పక్షాన క్రియాకార్యమేలు కారు దయచేసి ఆశీర్వదించి అవసరాలను తీర్చి శోధనను కీడును తప్పించి రక్షించి జయ విజయం దయచేయమని యేసుక్రీస్తు మహోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.